ఏపీ రాజకీయాలు మొత్తం కూడా వాలంటీర్ల చుట్టే తిరుగుతుంది. 2019 ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించగానే వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. వాలంటీర్లు అంతా కూడా వైసీపీ సానుభూతి పరులే అని TDP, Janasena నేతలు ఆరోపణలు కూడా చేశారు. ఈ క్రమంలోనే ఎన్నికల నిధుల నుంచి వారిని తొలగించాలని ఆ రెండు పార్టీలు కూడా ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సంఘం వాలంటీర్లను ఎన్నికల విధుల నుంచి దూరంగా ఉండాలని ఆదేశించింది. ఇక అప్పటి నుంచి జరిగిన ఎన్నికల్లో వాలంటీర్ల వ్యవస్థపై పెద్ద యుద్ధమే జరిగింది. TDP అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగిస్తారంటూ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. వారికి TDP సైతం గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. తాము అధికారంలోకి రాగానే వాలంటీర్లకు గౌరవ వేతనం 10,000 రూపాయలు చెల్లిస్తామని TDP అధినేత హామీ ఇచ్చారు. అయినప్పటికీ కూడా కొందరు వాలంటీర్లు వైసీపీకి మద్దతుగా రాజీనామా చేశారు. ఇక ఇప్పుడు TDP అధికారంలోకి రావడంతో వాలంటీర్ వ్యవస్థపై అనేక అనుమానాలు ఉత్పన్నమవుతున్నాయి. గ్రామానికి కేవలం 5 మంది వాలంటీర్లు మాత్రమే తీసుకునే యోచనలో ప్రభుత్వం ఉందనే ప్రచారం జరుగుతుంది. దీనిపైన విధి విధానాలు రూపొందించిన తర్వాత వాలంటీర్ వ్యవస్థపై కీలక ప్రకటన చేయడానికి TDP ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఇటువంటి వేళ వాలంటీర్లకు ఊహించని షాక్ తగిలింది. వాలంటీర్లను తొలగించాలంటూ Highcourt లో పిటిషన్ దాఖలైంది. వాలంటీర్ల నియామకాల్లో రిజర్వేషన్లు పాటించలేదని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. ఈ పిటిషన్ను విచారించిన న్యాయస్థానం కౌంటర్ దాఖలు చేయాలని ఏపీ ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీంతో వాలంటీర్లపైన ఎలాంటి తీర్పు వస్తుందో అని అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక మరోవైపు వచ్చే నెల పింఛన్లను వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దీంతో వాలంటీర్లు తమను ఎక్కడ శాశ్వతంగా తొలగిస్తారో అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.